సల్లా పురమ్మ జాతరకు పోటెత్తిన భక్తులు. సోమల మండలం పెద్ద ఉప్పరపల్లె పంచాయతీలో వెలసిన సల్లా పురమ్మ ఆలయంలో అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముప్పై ఆరు గ్రామాల ప్రజలు కలిసి ఈ జాతరను నిర్వహించడం విశేషం. జాతర సందర్భంగా టిడిపి నాయకులు మధుసూదన్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, సీఎం సురేష్ అమ్మవారిని దర్శించుకున్నారు.
పుంగనూరు నియోజకవర్గం పెద్దపురపల్లి గ్రామంలో వెలిసిండు సల్లాపురం తిరునాళ్లకు ఈరోజు ఆహ్వానించడం జరిగింది. యశేఖర్ నాయుడు గారి నాయకత్వంలో ఈ పొద్దు ఇక్కడికి రావడం జరిగింది. ఈ జాతరకు చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై ఆరు గ్రామాల గ్రామాల అందరూ ఈరోజు దివిలు తీసుకొని అక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేయడం జరుగుతోంది. అందరికీ పెద్దపురపల్లి గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ, రైతులు ఈసారి అందరూ మంచి పంటలతో బాగా మంచి రేట్లు రావాలని, మామిడి కానీ టమోటా కానీ మంచి రేట్లు రావాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
ఈరోజు ఈ పెద్దపురపల్లి సోమల మండలం పెద్దపురపల్లి గ్రామ పంచాయతీ ప్రజల కోరిక మేరకు ఇక్కడ సల సలాపురమ్మ జాతరకి ఈరోజు ఇచ్చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి భారీగా ఇది మా మండలంలోనే ప్రత్యేకంగా అత్యంత వైభవంగా జరిగే జాతర. ఇక్కడ సుమారు టోటల్ ముప్పై ఆరు గ్రామాల వరకు ఈ జాతరకి అందరూ ఇచ్చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సలాపురమ్మ అందరికీ కూడా కానీ మంచి జరగాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని ప్రజలందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.